గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్సీపీ నాయకులు మెడికల్ కళాశాలల ప్రస్తావన తీసుకొచ్చి ప్రైవేటీకరణ అంటూ రాద్ధాంతం చేస్తున్నారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే అన్నారు. ఆయన అసెంబ్లీలో మాట్లాడారు.
ప్రైవేటీకరణకు పీపీపీకి మధ్య తేడా తెలియని స్థితిలో వైకాపా వారు ఉన్నారని, అటువంటి వ్యక్తులు ప్రతిపక్ష హోదా అడగడం చాలా హాస్యాస్పదంగా ఉందన్నారు. అసలు ఈ పీపీపీ విధానం ఏందో మన ఆంధ్రప్రదేశ్లోనే ప్రయోగాత్మకంగా చేస్తున్నట్లు వారు మాట్లాడుతున్నారు. కానీ ఇప్పటికే కస్తూరిబా మెడికల్ కళాశాల బెంగళూరు ఇది పీపీపీ మోడ్ లో నడుస్తుందన్నారు. దానితో పాటు శాంతినికేతన్ మెడికల్ కళాశాల పశ్చిమ బెంగాల్ పీపీపీ మోడ్ లో నడుస్తుందని, త్రిపుర మెడికల్ కళాశాల త్రిపుర, అలాగే కర్ణాటకలో పదకొండు మెడికల్ కళాశాలలను త్రిపుల్ పి విధానంలో నిర్మించి అతి త్వరలోనే ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నాయని వివరించారు. గతంలో వైకాపా వారు చేసిన తప్పులు, తీసుకున్న అప్పులు తీసుకువచ్చి తిరిగి చెల్లించకపోవడం వల్ల మెడికల్ కళాశాలలను త్రిపుల్ పి విధానంలోకి తీసుకురావాల్సి వచ్చిందన్నారు. రాజమహేంద్రవరంలోని మెడికల్ కళాశాల విషయానికి వస్తే వైకాపా అధికారంలో ఉన్న సమయంలో దానికోసం వారు రెండేళ్లలో ఖర్చు చేసింది కేవలం పది కోట్ల రూపాయలు అయితే కూటమి ప్రభుత్వం ఈ పదిహేను నెలల్లోనే ఖర్చు చేసింది ముప్పై రెండు కోట్ల రూపాయలని వివరించారు. ప్రస్తుతం మూడవ ఏడాది విద్యార్థులు వచ్చారని, వారు వచ్చే సమయానికి అక్కడ జీ ప్లస్ ఫైవ్ కింద బాయ్స్ అండ్ గర్ల్స్ ఏదైతే వసతి గృహాలు ఉన్నాయో బ్లాక్స్ నిర్మాణం చేయని స్థితిలో ఉన్నాయన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు ఇరవై కోట్ల రూపాయలు నిర్మాణాలు చేసుకుని విద్యార్థులకు వసతి సౌకర్యం కల్పించడం జరిగిందన్నారు. వైకాపా వారు కళాశాలకు శాశ్వత నిర్మాణాలు చేపట్టలేకపోయారు. కానీ ప్రస్తుతం నిర్మాణం జరుగుతున్న మెడికల్ కళాశాలకు, తాత్కాలిక మెడికల్ కళాశాలకు కూతవేటు దూరంలో ఉన్న are and B అతిథి గృహం వద్ద are and B స్థలంలో వైకాపా వారు రాజ్ మహల్ ను తలపించేలా పార్టీ కార్యాలయాన్ని నిర్మించుకోవడం, దాని వెనుక నుంచి హెలీప్యాడ్ కు దారి నిర్మించుకోవడం కూడా జరిగిందని ఎద్దేవా చేశారు. అలాగే వైకాపా వారి నిర్లక్ష్యం కారణంగా మరుగున పడిపోయిన అల్లు రామలింగయ్య హోమియో కళాశాలకు చెందిన ఇరవై మూడు పీజీ సీట్లను మంత్రి సత్య యాదవ్ తో మాట్లాడి కళాశాల యాజమాన్యంతో ఢిల్లీలోని సంబంధిత శాఖ మాత్యుల వారికి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి వారి సహకారంతో వినతి పత్రం ద్వారా తెలియజేసి ఆ సీట్లను సాధించుకోగలిగామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. తాము ఇలా చేయడం వల్ల గుడివాడ, కడప హోమియో కళాశాలలో కూడా పీజీ సీట్ల పునరుద్ధరణ జరిగిందన్నారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి కూటమి అధికారంలోకి వచ్చే సమయానికి రోజుకు ఐదు వందల నుంచి ఆరు వందలు ఓపీ ఉండగా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత రోజుకు సుమారు పద్దెనిమిది వందలకు పెరిగిందన్నారు. అయితే ఆసుపత్రికి సూపర్ స్పెషాలిటీ సర్వీసులు అవసరం ఉన్నాయని సభ దృష్టికి తీసుకొచ్చారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. ఐఎంఏ వారి సహకారంతో ప్రస్తుతం ఆ సర్వీసులు అందిస్తున్నామని, అయితే సంబంధిత శాఖ మాత్యులు ఈ విషయంపై దృష్టి పెట్టి సూపర్ స్పెషాలిటీ వైద్యులను నియమించాలని కోరారు. కాగా ప్రభుత్వం చేస్తున్న మంచిని చూసి వైకాపా వారు ఓర్వలేరు, జీర్ణించుకోలేరు, అభినందించలేరని, అయితే రాష్ట్రానికి నష్టం కలిగించే పనులు మాత్రం చేయొద్దని సూచించారు.
రెడ్డి శ్రీనివాస్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గత కొన్ని రోజులుగా వైసీపీ నాయకులు ఈ మెడికల్ కాలేజీల ప్రస్తావన తీసుకొచ్చి ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అనేది ఒక రాద్ధాంతం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ప్రైవేటీకరణకి పీపీపీకి మధ్య కూడా తేడా తెలియని పరిస్థితిలో వారు ఉండడం, అలాంటి వ్యక్తులు ఈరోజు ప్రతిపక్ష హోదా గురించి అడగడం కూడా చాలా హాస్యాస్పదం. అసలు ఈ పీపీపీ మోడల్ ఏదో మన ఆంధ్రప్రదేశే ప్రయోగాత్మకంగా ఏదో చేస్తున్నట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఇప్పటికే కస్తూర్బా మెడికల్ కాలేజ్ మ్యాంగ్లూరులో ఇది పీపీపీ మోడ్ కింద ఒక కాలేజ్ నడుస్తూ ఉంది అధ్యక్ష. దాంతోపాటు Shantiniketan medical college West Bengal P P P mode కింద నడుస్తూ ఉంది. త్రిపుర మెడికల్ కాలేజ్ త్రిపుర, కర్ణాటకలో పదకొండు న్యూ మెడికల్ కాలేజెస్కి పీపీపీ మోడ్ కింద ప్రాసెస్ చేసి అతి దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నారు. ఇక్కడ మన పీపీపీ మోడ్ కింద ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందనంటే గతంలో వాళ్ళు చేసిన తప్పుల వల్ల, వాళ్ళు దాని మీద అప్పు తీసుకొచ్చి దానికి కట్టకపోవడం వల్ల మనం చేసుకునే ఇబ్బందులు అధ్యక్ష. రాజమహేంద్రవరంలో ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో, ఇందాకే మంత్రివర్యులు చెప్పినట్లుగా వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్న రెండు సంవత్సరాల్లో వాళ్ళు ఖర్చు పెట్టింది పది కోట్ల అధ్యక్ష. మనం ఈ పదిహేను నెలల్లోనే మనం ఖర్చు పెట్టింది ముప్పై రెండు కోట్లు.
కన్నా ముందు మినిస్టర్ గారు మాట్లాడతారు.
అంటే ముప్పై రెండు కోట్లు మనం పదిహేను నెలల్లో ఖర్చు పెట్టగలిగింది, వాళ్ళు రెండు సంవత్సరాల్లో ఖర్చు పెట్టింది కేవలం పది కోట్లే అధ్యక్ష. అలాగే థర్డ్ బ్యాచ్ స్టూడెంట్స్ వచ్చారు. థర్డ్ బ్యాచ్ స్టూడెంట్స్ వచ్చేసరికి అక్కడ జీ ప్లస్ ఫైవ్ కింద బాయ్స్ అండ్ గర్ల్స్ హాస్టల్స్ ఏదైతే ఉన్నాయో బ్లాక్స్ నిర్మాణం చేయని పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. మళ్ళా కూటమి వచ్చిన తర్వాత పన్నెండు కోట్లు ఖర్చు పెట్టి సుమారు ఇరవై కోట్లతోటి హాస్టల్స్ అన్ని నిర్మాణం చేసుకొని ఈ రోజున అక్కడ ఉన్న విద్యార్థులకి మన వసతులు కల్పిస్తున్నాం అధ్యక్ష. థర్డ్ బ్యాచ్ స్టూడెంట్ వచ్చేసరికి థర్డ్ ఇయర్ స్టూడెంట్స్కి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. లేకపోతే మళ్ళీ ఎంసీహెచ్ బ్లాక్ మంత్రి గారు రాజమహేంద్రవరానికి విజిట్కి వస్తే దాన్ని పదకొండు కోట్లతోటి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి చేసుకొని ప్రారంభించుకున్నాం అధ్యక్ష. ఇదన్నీ ఒక ఎత్తు అయితే గవర్నమెంట్ కాలేజ్ పర్మనెంట్ బిల్డింగ్ కట్టలేకపోయారు. కానీ అదే గవర్నమెంట్ కాలేజ్ వెనకాల ఆర్అండ్బి గెస్ట్ హౌస్ పక్కన ఆర్అండ్బి సైట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఒక రాజ్మహల్ తలపించే విధంగా ఆయన పార్టీ ఆఫీస్ కట్టుకోవడం, ఆ పార్టీ ఆఫీస్కి వెనకాల ద్వారం నుంచి హెలిప్యాడ్కి దారి కూడా ఇచ్చుకోవడం జరిగింది అధ్యక్ష. ఇంకో కూటమి అధికారంలో వచ్చి ఇంకొక పెద్ద షాక్ ఏంటంటే మాకు డాక్టర్ అల్లు రామలింగయ్య ప్రభుత్వ హోమియో కాలేజ్ ఉంది అధ్యక్ష. Twenty three P G seats National Commission for Homeopathy అనుమతి నిరాకరించింది కూటమి అధికారంలోకి వచ్చినండి. కారణం అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ అని, ఫ్యాకల్టీ ఇష్యూస్ అని. మళ్ళీ వెంటనే మంత్రి సత్యయాదవ్ గారితో మాట్లాడి ఏంటి సమస్య అని అడగడం, మళ్ళా ఢిల్లీకి మా కాలేజ్ నుంచి ఏదైతే హోమియో కాలేజ్ నుంచి రిప్రజెంటేటివ్స్ని ఢిల్లీకి పంపించడం, మా ఎంపీ గారు పర్యవేక్షించడం, మళ్ళీ అండర్టేకింగ్ ప్రభుత్వ పరంగా ఇచ్చిన తర్వాత ఆ ఇరవై మూడు సీట్లను కాపాడుకోగలిగాం.
అడుగు ఒకసారి మినిస్టర్ గారిని అడుగు, ఆపుతారు కదా.
దాంతోపాటు గుడివాడకి అన్నిటికీ మించి కడప కడపలో ఉన్న హోమియో కాలేజ్ పీజీ సీట్లు కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాపాడిన విషయం గుర్తు చేస్తున్నారు అధ్యక్ష.
రాజమండ్రి జీజీహెచ్ అధ్యక్ష, డైలీ ఓపీ కూటమి అధికారం వచ్చే సమయానికి per day five hundred to six hundred ఉండేది. ఈ రోజున సుమారు పద్దెనిమిది వందలు ఉంది. కేవలం కూటమి ప్రభుత్వం పైన ప్రజలకి విశ్వాసం ఉంది. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, మంత్రి గారు ఉన్నారు, సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అవసరం ఉన్నాయి. ఇంటర్మీడియట్గా మన మంత్రి గారు వచ్చినప్పుడు రాజమండ్రి ఐఎంఏ సపోర్ట్ తీసుకొని, ప్రైవేట్ హాస్పిటల్ సపోర్ట్ తీసుకొని మేము సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అందిస్తున్నాం. ఆ డాక్టర్ సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ని అసైన్ చేయాలని కోరుకుంటూ చివరిగా ఒకటే అధ్యక్ష, ఈ ప్రభుత్వం చేస్తున్న మంచిని వాళ్ళు ఓర్వలేరు, జీర్ణించుకోలేరు, అభినందించలేరు. కానీ కనీసం ఈ రాష్ట్ర ఈ రాష్ట్రానికి నష్టం చేయకుండా చేసే కార్యక్రమాలు వైసీపీ వాళ్ళు చేస్తే.